G S T సంస్కరణల ప్రయోజనాలు ప్రతి ఒక్కరికి అందించేలా అవగాహన కల్పించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు పిలుపునిచ్చారు. దీనికోసం మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేయనున్నట్లు వెల్లడించారు. G S T సంస్కరణల ప్రయోజనాలపై ఈ నెల ఇరవై రెండున యాక్షన్ ప్లాన్ తయారు చేస్తామని ప్రకటించారు.
జీఎస్టీ టూ పాయింట్ ఓను స్వాగతిస్తూ శాసనసభలో జరిగిన చర్చలో ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రసంగించారు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా జీఎస్టీ నూతన విధానం, దానివల్ల కలిగే ప్రయోజనాలను వివరించారు. సంస్కరణలకు ఎప్పుడూ తాను మద్దతిస్తానన్న సీఎం అందుకే జీఎస్టీ టూ పాయింట్ ఓను స్వాగతించినట్లు తెలిపారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నా తనకు దేశం, రాష్ట్రం, ప్రజలే ముఖ్యమని ఉద్ఘాటించారు.
ఆర్థిక సంస్కరణలన్నా, ట్యాక్స్ రిఫార్మ్స్ అన్నా, టెక్నాలజీ రిఫార్మ్స్ అన్నా నేను ముందుంటాను. చాలా సార్లు ఒక విషయం చెప్పాను, అభివృద్ధి జరిగితే సంపద సృష్టించబడుతుంది, సంపద సృష్టిస్తే ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది, ఆదాయం వస్తే ఆ ఆదాయంతో సంక్షేమం మళ్లీ అభివృద్ధి చేయడానికి అవకాశాలు వస్తాయి. ఎవరైతే సంపద సృష్టించలేరో వాళ్లకు సంక్షేమం ఇచ్చే అధికారం కూడా లేదు. అప్పులు చేసి సంక్షేమ కార్యక్రమాలు ఇస్తే అది సస్టైనబుల్ కాదనేది నా ప్రగాఢమైన నమ్మకం. నా సుదీర్ఘ రాజకీయంలో ఇదే ప్రాక్టీస్ చేశాను. అందుకే ఈ రిఫార్మ్ వస్తే మా ఫైనాన్స్ మినిస్టర్ గారు, మా ఫైనాన్స్ సెక్రటరీ గారు అందరూ వచ్చి, సార్ మనకు నష్టం వచ్చేస్తుంది, ఆర్థికంగా ఇబ్బందులు పడతామంటే, ఆర్థిక ఇబ్బందుల తర్వాత ఫస్ట్ దేశం, రాష్ట్రం ముఖ్యం, మనం అంతా కూడా లాంగ్ టర్మ్ రిఫార్మ్ చూడాలి. It will be a game changer, don't object. First మీరు వెళ్ళి సపోర్ట్ చేయమని చెప్పి చెప్పిన వ్యక్తి నేనని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
ప్రధాని మోదీ సంస్కరణలతో పరోక్ష పన్ను చెల్లింపుదారులు పెద్ద ఎత్తున పెరిగారని సీఎం తెలిపారు. కొత్త పన్నుల వినియోగం పెరిగి ఆర్థిక వ్యవస్థకు రెండు లక్షల కోట్లు సమకూరుతుందని తెలిపారు.
బోల్డ్ రిఫార్మ్స్ చేసిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఒకప్పుడు ఇండైరెక్ట్ ట్యాక్స్ పేయర్స్ నూట ముప్పై రెండు పర్సెంట్ పెరిగారు ఆయన తీసుకున్న రిఫార్మ్ వల్ల. అంటే రెండు వేల పదిహేడులో అరవై ఐదు లక్షలుంటే ఈ రోజు ఒక కోటి యాభై ఒక్క లక్షల మంది ఇండైరెక్ట్ ట్యాక్స్ పేయర్స్ వచ్చారు. ఇంకొక పక్క అధ్యక్ష జీఎస్టీ రిసీప్ట్స్ ఒకసారి మీరు చూస్తే రెండు వందల ఏడు పర్సెంట్ ఇంక్రీజ్ అయింది. అది కూడా రెండు వేల పద్దెనిమిదిలో ఏడు పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల కోట్లుంటే ఈ రోజు ఇరవై రెండు లక్షల ఎనిమిది వేల కోట్ల రూపాయలు జీఎస్టీ ద్వారా వస్తా ఉంది. Eighteen percent average growth rate C A G R. ఇది ఒక చరిత్ర అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. One nation, one vision, a victory for cooperative federalism. నేను ఈ మాట ఎందుకు వాడుతున్నానంటే, ఓసారి కొంతమంది ట్యాక్స్ రిఫార్మ్స్ అంటే మన అధికారం పోతా ఉంది, మనం కూడా ట్యాక్స్ వేసుకోవచ్చు, ఎందుకు ఈ ట్యాక్స్ ఇచ్చే వేసే అధికారం వేరే సెంటర్కి ఇస్తున్నారు, ఇలాంటి నాకు కూడా చాలా మంది ఇంటలెక్చువల్స్ కూడా చెప్పారు, మీరు అధికారం కోల్పోతున్నారు. నాకు అధికారం కాదు, శాశ్వతంగా ప్రజలకు అధికారం ఇవ్వాలనేదే నా ధ్యేయం. అందుకే one nation, one vision, ముందుకెళ్ళామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ రోజు next generation reforms despite growing global instability, ప్రపంచం అంతా కూడా మూడు నాలుగు పర్సెంటే గ్రోత్ ఉంటే ఏడు ఎనిమిది ఈ రిఫార్మ్స్ లో నాకు ఒకటే నమ్మకం కూడా ఉంది, ఇంకొంచెం కానీ స్ట్రాంగ్ గా మనం పనిచేయగలిగిపోతే ప్రపంచంలోనే డబల్ డిజిట్ గ్రోత్ సాధించే ఏకైక దేశం భారతదేశంగానే ఉంటుంది, దాంట్లో అనుమానం కూడా లేదు.
G S T సంస్కరణలు చివరి వ్యక్తి వరకు అందేలా చేయడం మన బాధ్యత అని ప్రజాప్రతినిధులకు సీఎం సూచించారు. దానికోసం మంత్రివర్గ ఉపసంఘం నియమిస్తామని శాసనసభలో ప్రకటించారు.
Every household, every village, every business establish, రాష్ట్రం మొత్తం అవేర్నెస్ తీసుకొచ్చేట్టుగా, ఈ రిఫార్మ్ ని సద్వినియోగం చేసుకున్నట్టుగా, దీనివల్ల next level of development growth వేడిగా మనం చేయాల్సిన అవసరం ఉంది. దీనికోసం ఒక కేబినెట్ సబ్ కమిటీ వేస్తాం. ఇరవై రెండున యాక్షన్ ప్లాన్ తయారు చేస్తాం. ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ దీంట్లో ఇన్వాల్వ్ అవుతున్నారు. మీరు అందరూ కలిసి చేయాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ, ఇది మనందరం కూడా మొన్న యోగా ఎట్లా చేశామో ఆ విధంగా చేయాల్సిన అవసరం ఉంది. నరేంద్ర మోడీ గారు దేశం యొక్క సంపద. ఒక నాయకుడు మంచివాడైతే అక్కడవన్నీ చేయడం పెద్ద కష్టం కాదు. నాయకుడు హేలో అయితే ఎన్నున్నా కూడా ఏమీ జరగదు. నిన్న చూశారు, అమెరికా కూడా మళ్ళా మనతో సంబంధాలు పెట్టుకునే పరిస్థితి వచ్చిందంటే that is Narendra Modi. దేశాన్ని నెంబర్ వన్ గా చూడాలని నా కోరిక, అందులో తెలుగు జాతి అగ్రస్థానంలో ఉండాలని నా ఆకాంక్ష.